Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Tripti Dimri 1994 ఫిబ్రవరి 23వ తేదీన ఉత్తరాఖండ్లోని గర్హ్వాల్లో మీనాక్షి డిమ్రీ, దినేష్ డిమ్రీ దంపతులకు జన్మించింది. తృప్తికి అశుతోష్ డిమ్రీ అనే సోదరుడు, కృత్రికా డిమ్రీ పప్నే అనే సోదరి ఉన్నారు. సోదరుడు ఇండియన్ ఎయిర్లైన్స్ ఉద్యోగి కాగా సోదరి సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్. తృప్తి డిమ్రీకి అమితాబ్ బచ్చన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, హృతిక్ రోషన్ అంటే చాలా ఇష్టం. అయితే అలాగే హీరోయిన్లలో దీపికా పదుకొనే, దర్శకుల్లో కరణ్ జోహర్లను ఎంతగానో ఇష్టపడుతుంది tripti dimri. అలాగే చేతన్ భగత్ రచనల్ని వీలు దొరికినప్పుడల్లా చదివి ఆనందిస్తారామె. తను జన్మించిన ఉత్తరాఖండ్లో స్కూల్ విద్యాభ్యాసాన్ని పూర్తి చేసిన తృప్తి ఢిల్లీ విశ్వవిద్యాలయం శ్రీ అరబిందో కళాశాలలో సైకాలజీ డిగ్రీ చదువుకున్నారామె. తర్వాత పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో అభినయాన్ని అభ్యసించారు. 2017లో విడుదలైన పోస్టర్ బాయ్స్ తృప్తి నటించిన తొలి సినిమా. శ్రేయస్ తల్పడే స్వీయ దర్శకత్వంలో నటించిన ఈ సినిమాలో అగ్ర కథానాయకురాలైన సన్నీ డియోల్, బాబీ డియోల్ నటించారు. నిజానికి ఈ సినిమాలో తన మోడలింగ్ చూసి అలాగే పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఉన్న ఒక వ్యక్తి ద్వారా ఈ అవకాశం వచ్చింది. మరాఠీలో రూపొందిన పోస్టర్ బాయ్స్ చిత్రానికి ఇది అనువాదం. ఈ సినిమాలో tripti dimri శ్రేయస్ తల్పడే గర్ల్ ఫ్రెండ్ రియా పాత్రలో నటించింది. తొలి సినిమాతోనే మంచిగా నటించిందనే ప్రశంసలు అందుకుంది tripti dimri. అలా సినీ రంగ ప్రవేశం చేసిన తృప్తి ఆ తర్వాత 2017లో మామ్ సినిమాలో నటించారు. 2018లో ఆమె అవినాష్ తివారీ సరసన లైలా మజ్ను అనే రొమాంటిక్ డ్రామా మూవీలో నటించింది. ఈ సినిమాలో తృప్తి కనబరిచిన నటన అందరినీ కట్టిపడేసింది. కొంత విరామం తర్వాత సూపర్ నేచురల్ డ్రామాతో రూపొందిన bulbul సినిమాలో నటించారు తృప్తి. ఈ సినిమాలోనూ కథానాయకుడిగా అవినాష్ తివారీనే నటించాడు. కథానాయిక అనుష్క శర్మ ఈ చిత్రాన్ని నిర్మించారు. bulbul సినిమాలో తృప్తి కళ్లతో కోటి భావాల్ని పలికించిందనే ప్రశంసలు లభించాయి. అంతేకాక ఫిల్మ్ఫేర్ వారి OTT award సైతం తృప్తిని వరించింది. 2020లో పాండ్స్ టాల్కమ్ పౌడర్ యాడ్లో నటించారు తృప్తి. 2020లో Rediff.com వారు జరిపిన సర్వేలో ఉత్తమ నటీమణుల జాబితాలో తృప్తికి 8వ స్థానం దక్కింది. 2021లో ఫోర్బ్స్ ఆసియా వారి 30 మందిలో స్థానం లభించడం tripti dimri సాధించిన గొప్ప విజయం. 2022లో తృప్తి తిరిగి దత్తుతో కలిసి నటించిన ఖాలా సినిమాకి కూడా అందరి నుండి ప్రశంసలు లభించాయి. ఈ సినిమాలో తృప్తి టైటిల్ రోల్ను పోషించారు. అంతేగాక ఈ సినిమాలో తృప్తి పాడిన పాట అందరినీ ఆకట్టుకుని మారుమోగిపోయింది. మ్యూజికల్ ఈవెంట్స్లో సైతం పాపులర్ సింగర్స్తో కలిసి పాటలు పాడుతుంటారు తృప్తి. ఇక 2023 డిసెంబర్ 1వ తేదీన విడుదలైన యానిమల్ చిత్రం బ్లాక్ బస్టర్గా నిలవడం తృప్తి కెరీర్ని ఆకాశానికి ఎత్తేసింది. అర్జున్ రెడ్డి సినిమాతో హీరో విజయ్ దేవరకొండకు స్టార్డమ్ తెచ్చిపెట్టిన దర్శకుడు సందీప్ రెడ్డి వంగ ఈ చిత్రాన్ని రూపొందించాడు. విడుదలకు ముందు నుండే హైప్ క్రియేట్ చేసిన యానిమల్ చిత్రం ఊహించినట్టుగానే ఘన విజయాన్ని సాధించింది. హీరో ranbir kopoor భార్య జోయా రియాజ్గా ఈ సినిమాలో నటించింది tripti dimri. ఈ సినిమాలో నటించేందుకు గాను ఆమె 40 లక్షల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్నారని వినికిడి. అయితే ఈ సినిమా ప్రమోషనల్ ఈవెంట్లో ranbir kopoor తృప్తిలకు సంబంధించిన ఒక వీడియో బయటకు వచ్చి విమర్శలకు దారితీసింది. అంతేగాక హీరోయిన్ అనుష్క శర్మ సోదరుడైన కర్ణేష్ శర్మ తృప్తికి బాయ్ ఫ్రెండ్ అనే ప్రచారం కూడా జరిగింది. అయితే నటన తృప్తి డిమ్రీకి వారసత్వంగా వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే శరన్నవరాత్రుల సందర్భంగా స్థానికంగా 10 రోజుల పాటు ప్రదర్శించే రామలీల తదితర పౌరాణిక నాటకాల్లో దినేష్ డిమ్రీ నటించేవారట. ఇక తృప్తి విషయానికి వస్తే తనకు ముందు నుండి ఫ్యాషన్ ప్రపంచం అంటే వల్లమాలిన ప్రీతి. ఇక ఎక్సెల్ ఎంటర్టైన్మెంట్ వారి లగే కుచ్ ఆప్నాసా క్యాంపైన్లోనూ కనిపించారు tripti dimri. వీలు చిక్కినప్పుడల్లా స్విమ్మింగ్ చేయడం, ట్రావెలింగ్లో సేద తీరడం తృప్తికి ఇష్టమైన వ్యాపకాలు. Zurich, Switzerland, Mykonos, Greece, Bali మొదలైన ప్రాంతాలకు వెళ్ళి ఆనందించడమేగాక తన ఇన్స్టా పేజీలో షేర్ చేస్తుంటుంది. అంతేగాక తృప్తి జంతు ప్రేమికురాలు కూడా. తన వద్ద 4 మేలుజాతి కుక్కలు కూడా ఉన్నాయి. వీలైనప్పుడల్లా వాటి పిక్స్ని కూడా తన ఫాలోవర్స్ కోసం పెడుతుంటుంది తృప్తి. ఇన్స్టాగ్రామ్లో తృప్తికి 3 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు, అంటే 30 లక్షల మంది. తృప్తి డిమ్రీకి యాక్టింగ్, సింగింగ్పై మంచి పట్టుంది. అందువల్లే విశేషమైన ప్రేక్షకాదరణను పొందుతున్నారు ఆమె. ఇప్పటి వరకు ఆమె పోషించిన పాత్రలను గమనిస్తే ఈ విషయం స్పష్టంగా అవగతమవుతుంది. ప్రస్తుతం tripti dimri విక్కీ కౌశల్ సినిమా మేరే మహబూబా మేరే సనంలో నటిస్తుంది. ఈ సినిమా షూటింగ్కి సంబంధించిన ఫోటోలు వైరల్ కూడా అవుతున్నాయి. అయితే హీరోయిన్గా అది కూడా బాలీవుడ్లో వెలిగిపోయే వారికి బాయ్ ఫ్రెండ్ ఉండడం కొన్ని వివాదాస్పదమైన అంశాలకు గురి కావడం సహజమే. అయినప్పటికీ కెరీర్ మీద దృష్టి నిలిపితే మరికొన్ని మంచి చిత్రాల్లో నటించే మరింత ప్రేక్షకాదరణ పొందడానికి చక్కని అవకాశం ఉంటుందనేది నిర్వివాదాంశం. ఎందుకంటే అన్ని రంగాల్లో లాగే సినిమా రంగంలోనూ వేగంగా ఎన్నో మార్పులు చేసుకుంటుంటాయి. ఈ పరుగులో ఎంతోమంది హీరోయిన్స్ వస్తుంటారు, పోతుంటారు. టాలెంట్, లక్కు ఉన్నవారు మాత్రమే కాస్త ఎక్కువ కాలం నిలదొక్కుకోగలుగుతారు. అందుకే దీన్ని దృష్టిలో ఉంచుకొని మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటూ కథలు, పాత్రల ఎంపికలో శ్రద్ధ వహిస్తూ ముందుకు సాగేవారినే మంచి అవకాశాలు వరిస్తాయి. tripti dimri కూడా ఇలాంటి జాగ్రత్తలతో ముందుకు సాగి మరిన్ని మంచి చిత్రాల్లో నటించి మరింత ప్రేక్షకాదరణ పొందుతారని మనము మన ఫిల్మ్ నగర్ భోగట్టా ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.